Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించినటువంటి మెంచు మెంచు చక్రయ్యకు సంబంధించినటువంటి menchu chakraiah గౌడ్ గారి హత్య ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికే పోలీసులు అయితే పకడ్బందీగా వచ్చి గ్రామాన్ని మొత్తం ఎప్పటికప్పుడు అంటే మొత్తం ఇక్కడ బెటాలియన్ మొత్తం కూడా ఇక్కడే దిగినట్టుగా కూడా కనిపిస్తూ ఉంది. పోలీస్ సూర్యాపేట జిల్లా పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా miryala గ్రామంలోనే మోహరించారు. అదేవిధంగా అసలు menchu chakraiah గారికి సంబంధించి ఏంటంటే ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి వేలాదిగా అనేక గ్రామాల నుంచి కూడా తరలి వస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో మరి వాళ్ళ సొంత కుటుంబ సభ్యులు ఎవరైతే menchu chakraiah గౌడ్ గారి మనవరాలు మనతో పాటు ఉన్నారో ఆమెను అడిగి తెలుసుకుందాం. అసలు ఈ కుటుంబంలో అసలు ఇట్లా జరగడానికి కారణం ఏంది, అసలు ఇటువంటి సంఘటనలను ఏ విధంగా చూస్తా ఉన్నారు, ఎందుకంటే సొంత పెద్దమ్మలు చిన్నమ్మలే ఈ విధంగా చేస్తారని ఆమె అనుకున్నదా లేదా అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అమ్మ, ఏం పేరు మీ పేరు?
నా పేరు ప్రవళిక అండి.
ప్రవళిక నీ పేరు. ఇప్పుడు అంటే ఇట్లా ఈ సంఘటన అంటే గతంలో మీ పెద్దమ్మల చిన్నమ్మలు ఉన్నారు ఎవరు?
పెద్దమ్మలు చిన్నమ్మలు ఇద్దరు
ఇద్దరు ఉన్నారు. అంటే ఇట్లా చేస్తారని మీరు అనుకున్నారా?
అనుకోలేదు, కానీ ఏ రోజు వాళ్ళని ఏమీ అనలేదు. అదే మా తాతయ్యని చంపుతారని తెలిస్తే మేము ఏదో ఒకటి ముందే చే చేసుకుంటుండే. వాళ్ళు చంపుతారు అని ఎప్పుడు అనుకోలేదండి మేము.
అంటే మీ మీ పేరు ఏం పేరు అన్నారా?
ప్రవళిక.
ప్రవళిక గారు. ఇప్పుడు మీ తాతని ఇట్లా చేసిన తర్వాత అసలు ఈ గ్రామంలో ఇంతమంది ఇప్పుడు దగ్గర దగ్గర వేలాది మంది కూడా వేరే వేరే గ్రామాల నుంచి వస్తూ ఉన్నారు. ఇక్కడ గ్రామస్తులంతా కూడా ఇక్కడ నిలబడ్డారు. మరి వీళ్ళంతా గతంలో మీకు చెప్పిరా మీ తాతని ఇట్లా చేయబోతా ఉన్నారు అనేటటువంటి అంశాలు మీకు ఏమైనా తెలుసా? మీ పెద్దమ్మలు చిన్నమ్మలు ఇట్లా చేస్తారని
అంటే చేస్తారంటే ఆయన బయటికి వెళ్ళి ఆయన చేసే మంచి పనులు అన్నీ చూసి జనం ఎప్పుడైతే ఆయనకెళ్ళి తిరిగి అన్నీ చేయడం జరిగిందో వాళ్ళకి అది కుట్ర. ఆయన అదే మనుషులందరూ ఆయనకెళ్ళే పోతున్నారు, ఆయనతోటే ఉంటున్నారు, జనాన్ని మంచి చేస్తుండు, జనమంతా ఆయన చుట్టే తిరుగుతున్నారు, మా చుట్టూ వస్తలేడు అని బాగుండే ఆయనకి. మా తాతయ్య వాళ్ళ మా పిన్ని వాళ్ళ ఆయనకి బాగుండే తాతయ్య మీద కుట్ర, ఎప్పుడు చంపాలి ఆయన, ఆయన ఒక్కొన్ని తీసేస్తే ఊరి మీద జనం ఎవరు పోరు ఆయన దగ్గరికి, అందరు నా చుట్టూ ఉంటారు, నా చుట్టే ఉండాలి అనే కోరికతోటి ఆయన ఈ పని చేయించిండు.
మీ అమ్మ మీ అమ్మ ఎన్నో బిడ్డ ఇప్పుడు? మీ చక్రయ్య గౌడ్ రెండో బిడ్డ.
మా అమ్మ రెండో బిడ్డ.
మరి ఇప్పుడు రెండో బిడ్డకి ఇంకో బిడ్డకు పగగానటువంటి chakraiah గౌడ్ మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు అంటే ఇంకెవరైతే ముగ్గురు ఉన్నారో మీ పెద్దమ్మ చిన్నమ్మలు ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురికి ఎందుకు పగ అయిపోయింది మీ తాతయ్య?
ఎందుకంటే గతంలో మా పిన్ని సర్పంచ్గా నించబెట్టిండు, మా పిన్నిని మూడో ఆమెని సర్పంచ్గా నించబెట్టి నించబెట్టిన రెండు సంవత్సరాల వరకు మంచిగానే ఉన్నారు. ఇక మూడో సంవత్సరం నుంచి ఆయన సర్పంచ్ నించబెట్టిన భర్త ఏం ఆయన ఆమె భర్త ఏం చేసిండనంటే మా అందరు చె చెలకలు దోసుకోవడము, అందరి దగ్గర పైసలు తీసుకోవడము.
ఏం పేరు ఆయన పేరు? పెద్దమ్మ వెంకన్న.
వెంకన్న, కనక కనకటి వెంకన్న కనకటి వెంకన్న ఆయన ఇవన్నీ చేస్తుంటే మా తాతయ్యకి నచ్చక నువ్వు చేసేది కరెక్ట్ కాదు, నువ్వు ఏదున్నా న్యాయంగా పోవాలి జనాలకి, ఇట్లా చెయ్యొద్దు, ఒకళ్ళ దగ్గర నుంచి పైసలు తీసుకోవద్దు, ఒకళ్ళ దగ్గర నుంచి చెలకలు తీసుకోవద్దు అని తాతయ్య అన్నప్పటి నుంచి ఇక ఈయన నన్ను ఇంతగానం చేస్తాడా, నన్ను సైడ్ పెడతాడా,
ఇప్పుడు ఎవరు? కనకటి వెంకన్న. వెంకన్న. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా జరిగింది?
మూడు నాలుగు సంవత్సరాల నుంచి అవుతుందండి.
మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా గొడవలు అవుతున్నాయి. గతంలో కూడా ఏదో ఆ ఆలయానికి సంబంధించిన భూములో వేలంపాట క్రమంలో కూడా ఒకసారి దాడి జరిగింది. అప్పుడు కూడా మీ తాతయ్యకి దెబ్బలు తగిలిన తల ఏ హాస్పిటల్కి వచ్చిన దాంట్లో ఉన్నారు ఆయన కూడా?
నా తగిలి తగిలినాయి, ఆయనకు తగిలినాయి. అప్పుడు కూడా ఇట్లనే జనం అనేది ఆయన ఎమ్మటి ఉండొద్దు, అదే వాళ్ళకి ఆ జనం అనే చుట్టూ మొత్తం వాళ్ళ చుట్టూ ఉండాలి.
హ్మ్.
తాతయ్య ఏదున్నా న్యాయం చేస్తారు, మమ్మల్నే కాదు ప్రజలందరిని అడగండి మీరు, ఇక్కడనే కాదు చుట్టుపక్కల ఉన్న ఇరవై రెండు ఊర్లను అడగండి, ఆయన మంచితనం ఏందో మీకే తెలుస్తుంది, జనానికి తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఏ రోజు న్యాయమే చేయాలని చూసింది కానీ ఎవ్వరికి ద్రో ద్రోంగా ఏం చేయలేదు తాతయ్య.
హ్మ్.
అట్లా చేయాలి, మంచిగా ఉండాలి, మంచి పేరు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో తాతయ్య చెప్తే, అంటే నన్ను నన్ను సంపాదించుకొని ఇస్తలేడు, నేను సంపాదించుకుంటే ఓరుస్తలేడు అనే ఉద్దేశంతో మా తాతయ్యని సైడ్ తీయాలని ఆ రోజు నుంచి కూడా అనుకున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. మరి మిగతా ఇద్దరు ఎవరైతే ఉన్నారో మీ చిన్నమ్మ ఇంకో పెద్దమ్మ, మరి వాళ్ళకి ఏముంది గొడవ?
అంటే వాళ్ళకేం గొడవ అంటే ఈ మూడో ఆయనతో ఉంటేనే మాకు సొమ్ము పెడతాడు, ఇట్లా అందరు మంది మంది భూములు తీసుకొని పైసలు తీసుకుంటుండు కదా, అది ఆయనతో ఉంటేనే వాళ్ళు వాళ్ళకి పైసలు పెడతారు, లేకపోతే పెట్టాడు కదా.
హ్మ్. హ్మ్. అంటే ఊళ్ళో పంచాయతీలలో పైసలు వసూలు చేసి న్యాయం చేయండి.
ఊర్లో పంచాయతీల దగ్గర పైసలు తీసుకొని న్యాయం చేయకపోవడం, ఎవరు పైసలు ఇస్తే వాళ్ళతో మాట్లాడడము, ఎవరు చిలకలు ఇప్పుడు ఎవరు కొన్నా ఎవరు చిలక అమ్మినా ఫస్ట్ ఆయనే కొనాలి, వేరేటోళ్ళు ఎవరు కొనొద్దు.
హ్మ్. ఆ! హ్మ్.
ఆయన కొన్నాక తక్కువ రేటుకి వేరేటోళ్ళు తీసుకోవాలి.
హ్మ్. అట్లే ఉంటది.
అట్లా ఆయన ఇప్పుడు పది లక్షలకు కొనుక్కొని బయట ఇరవై లక్షలకు అమ్ముకోని అట్లా కొనుక్కొని అమ్మి జనాలందరినీ మోసం చేసిండు.
అంటే అడగరా మరి పక్కన? హ్మ్. అంటే ఇప్పుడు ఈయన వెంకటయ్య అనేట కనకంటి కనకటి వెంకన్న అనేట ఆయనకి ఎవరైనా మిర్యాలలో ఎవడు భూమి అయినా కూడా ఈయనకే అమ్మ తక్కువ రేటు, సగం రేటుకే.
కనకటి వెంకన్న ఈయనకే అమ్మాలి ఫస్ట్, సగం రేటుకి అమ్మి అమ్మినాక తర్వాతకైనా లాభంలో అమ్ముకుంటాడు.
హ్మ్. అమ్మకుంటే ఏం చేసేది మరి వీళ్ళకి? అంటే మీకు చెప్పి
అమ్మకపోతే ఏదో ఒక రకంగా వాళ్ళని ఎట్లనైనా లొంగ తీసుకునేది ఆయన దగ్గర. ఎందుకంటే ఆయన టీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వం కాబట్టి పైసలు ఇచ్చి పోలీసు వాళ్ళకి అన్నీ వేసుకొని ఆయన ఆయనకి వెళ్ళి లొంగిపించుకునేటోడు అనమాట, భయపట్టించేటోడు.
పోలీసులది కూడా పోలీసులను కూడా ఈయన నడిపించేది.
లొంగిపించుకునేటోడు పైసలు ఇచ్చి, ఎందుకంటే డబ్బు ఉంది చేతిలో, ఏదైనా చేయొచ్చు అనే ధైర్యంతో ఆయన చేసిండు ప్రతి ఒక్కటి. ఇప్పుడు కూడా డబ్బు ఉంది కాబట్టినే ఇంతగానో ఈ వరకు వచ్చిండు ఆయన.
ఇప్పుడు ఏ పార్టీలో తిరుగుతుండే ఆయన కనకటి వెంకన్న?
ఇప్పుడు మొన్న రీసెంట్గా కాంగ్రెస్లోకి తీసుకున్నారు.
ఆయన కూడా కాంగ్రెస్లో ఉండు, మీ తాతయ్య కూడా కాంగ్రెస్లోనే ఉండు, అయినా కూడా పంచాయతీ.
అంటే గెలిచినాక తీసుకున్నారు, అది కూడా పైసలు ఇచ్చినాకనే, పైసలు పైసలు కట్టి తీసుకున్న, కోట్లు ఇచ్చిండు, కోట్ల రూపాయలు ఇచ్చిండు వాళ్ళకి.
హ్మ్. కోట్ల రూపాయలు. హ్మ్. హ్మ్.
దామోదర్ రెడ్డి, వేణారెడ్డి, చోటెంకన్న వీళ్ళు పైసలు తీసుకున్నాకనే టవల్ కప్పిర్రు ఆయనకి.
హ్మ్. మరి ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఇప్పుడు మీరు ఏ రకంగా న్యాయం జరుగుతుంది అనుకుంటారు? ఇప్పటికే ముప్పై ఐదు మంది పైన కేసులు నమోదు చేసిర్రు, ఇంకొక పదిహేను మందిని ఇవాళ పట్టుకుపోయారు. మరి ఎట్లా అనిపిస్తా ఉంది? ఇంకా ఇంకా ఎంతమంది ఉండొచ్చు? మరి ఈ సంఘటన జరిగిన సమయంలో గ్రామస్తులు మీకు కూడా సమాచారం ఇచ్చి ఉండొచ్చు కదా, ఏం జరిగిందని చెప్తా ఉన్నారు ఇక్కడ?
అంటే సమాచారం అంటే మాకు అక్కడ అది అయ్యి ఆయనని చంపే వరకు మాకు ఏది రాలేదండి.
హ్మ్.
ఒక్క ఆయన చూసిండంటే చూసి ఎందుకు అట్లా చేస్తున్నారని అంటే నీకేమైనా పైసలు కావాలని ఆయనను కూడా అడిగినారంట.
హ్మ్.
అట్లా ఆయన భయపడి, ఎవరైనా భయపడతారు, తనే కదా ఆ ప్లేస్లో ఎవరున్నా భయపడతారు కదా, అట్లా అట్లా కూడా వచ్చి చెప్పి ఇట్లా అయిందని మా వాళ్ళు పోయేసరికి అక్కడ ప్రాణమే పోయింది మా తాతయ్యది,
హ్మ్. మీ ఇంట్లో వాళ్ళు అంతా పోయేసరికి అక్కడ ప్రాణం పోయింది.
పోయింది.
అంటే అక్కడ లైవ్లో అంతమంది కూడా కావాలనే చేసిర్రు.
కావాలనే చేసిర్రు వాళ్ళు.
అంటే ఈయన కోసమే ఉండి మరి చంపి అంత పగ ఎందుకు ఉంటుంది మరి గ్రామస్తులకి కొంతమంది?
పగ అంటే ఇదే అండి, ఇక పైసలు మమ్మల్ని సంపాదించుకొని ఇస్తలేడు, ఇట్లా అక్రమణం పనులు చేయనిస్తలేడు అనే ఉంది.
హ్మ్.
ప్లస్ ఇప్పుడు వచ్చే ఎన్నికలలో ఎవరు నించున్నా ఆయనకెళ్ళే ఉంటారు, ఆయన గెలుస్తాడు అనే దాంతో ఎన్నికల లోపు ఆయన తీసేయాలనే తీసేసినారు వాళ్ళు.
అంటే ఇప్పుడు మీరు గ్రామస్తుల పరంగా అయితే మీరు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరు అనుకుంటారు. ఒక కుటుంబ సభ్యురాలిగా, ఒక చక్రయ్య గౌడ్ మనవరాలుగా మీకు ఇప్పుడు ఏమనిపిస్తా ఉంది? ఈ కుటుంబంలో ఉన్నటువంటి ఒక పెద్దమ్మలు చిన్నమ్మలు ఇట్లా చంపడం, మీ అమ్మగారు కానీ మీకేం చెప్తా ఉన్నారు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో?
మాకేం లేదండి, మా తాతయ్యని వాళ్ళు ఎట్లా చంపిర్రో వాళ్ళకు కూడా అదే విధంగా శిక్ష పడాలి. పడ్డ రోజే కాంగ్రెస్ పార్టీకి న్యాయం వస్తుంది, ఊరు జనం అందరు అవుతారు. అదే విధంగా ఆయనకి ఏం శిక్ష పడకుండా ఆయన ఊర్లోకి వచ్చిండు అనుకో, వీళ్ళు కూడా అదే ఇబ్బంది పడతారు మా తాతయ్య లేక, వీళ్ళకి అది రావద్దు, పడ అదే కోరుకుంటున్నానండి.
అంటే చట్టపరంగా ఉరిశిక్ష పడాలని మీరు కోరుకుంటున్నారు. అంటే మళ్ళీ అదే న్యాయం జరగాలంటే మళ్ళీ ఇంకొక రకంగా తీసుకుంటారు కదా. ఇప్పుడు ఏదైతే చట్టపరంగా ఏదైతే జరగ
లేదు, చట్టపర ఉరి శిక్ష పడాలనే కోరుకుంటున్నానండి నేనైతే, వాళ్ళ మనవరాలు లెక్క.
అంతే. అంటే మీ చెల్లెళ్ళు వాళ్ళు ఏమన్నా మీ దగ్గరికి ఇప్పుడు కాంటాక్ట్ అయ్యారా? మరి ఇట్లా మనం మన కుటుంబ సభ్యులే కదా, ఎందుకు కేసులు పెడతా ఉన్నారని ఏమన్నా ఇప్పుడు ఏమన్నా
ఎవ్వరు ఎవ్వరు లేరండి,
వాళ్ళంతా ఇక్కడ గ్రామంలోనే ఉంటారా?
వాళ్ళందరూ ఇక్కడ ఉంటారు. అంటే చదువుకుంటారు
మరి ఇంకొక చిన్నమ్మ ఎవరో ఇక్కడే ఉంటారంట, ఆమెకి ఏం పంచాయతీ లేదంటా ఉన్నారు. చిన్నమ్మ పెద్దమ్మ
వాళ్ళు ముగ్గురు అండి, వాళ్ళు ముగ్గురు కలిసే చేసినారు ఇదంతా.
ఇంకొకరు కూడా ఈ గ్రామంలో ఉంటారంట మీకు,
ఇంకొకళ్ళు అంటే మా మా పిన్నే, మా తాతయ్యతోటే ఉంటుంది ఆమె, తాతయ్యతోటే ఉంటుంది.
మీ పిన్ని ఆమె మీ తాతయ్యతో ఉంటారు. మరి ఇప్పుడు ఆమె ఏమని చెప్తా ఉంది ఇక్కడ గ్రామంలో ఏం జరిగింది ఇన్ని రోజుల నుంచి అని?
ఏం జరిగిందంటే ఏం లేదు, ఇదే అండి మెయిన్ రీజన్. ఆయన అట్లా పనులు చేయడం తాతయ్యకి నచ్చక తాతయ్య సైడ్కి జరిగినందుకు, ప్లస్ తాతయ్య చుట్టూ ఎవ్వరు, తాతయ్య బయటికి వెళ్ళిండంటే వంద వందల మంది వస్తారు తాతయ్య వెనకాల. ఎందుకంటే ఆయన చేసిన మంచితనం వాళ్ళకి ఉంది కాబట్టి ఇప్పుడు ఒక్క ఆయన బయటికి వెళ్ళిండి ఈ పంచాయతీ మీద అంటే వందల మంది వస్తారు ఆయనకి.
అవును, ఇప్పుడు కూడా చాలా మంది వేలాది మంది ఇక్కడికి వచ్చిర్రు.
ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, అట్లుంటుంది ఆయన మంచితనం. మా మీరు ఎవరిని అడిగి తెలుసుకున్నా మాకు ఏం లేదు.
ఓర్వలేకపోయిండు సార్ వాడు.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని కానీ ప్రజల్ని కానీ ఏం కోరుకుంటా ఉన్నారు?
అదే ఆ జనాన్ని చూసి ఓర్వలేక పోయిండు వాడు. నేను తె శిక్షించాలి, ఉరి శిక్ష పడాలనే కోరుకుంటున్నాను నేను.
వాడికి కఠినంగా శిక్షించాలనే కోరుకుంటున్నాను. వాడిని మాత్రం ఊర్లోకి రానియొద్దనే కోరుకుంటున్నాను.
సీఎం రేవంత్ రెడ్డి గారినైనా, మా ఎమ్మెల్యే మందల శామ్యుల్ గారినైనా అందరినీ దయచేసి నేను మా ఫ్యామిలీ ద్వారా మా తాతయ్య సైడ్ నుంచి వాళ్ళకి ఉరి శిక్ష పడాలనే కోరుకుంటున్నాను నేను.